Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కన్యారాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. కన్యారాశి వారికి జూలై నెలలో వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రాజ్యస్థానాల్లో రవిగ్రహ సంచారం అనేది స్టార్ట్ అయింది. ఇది వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల సంబంధితమైన విషయాల్లో మార్పు అనేది కోరుకుంటారు. జరుగుతున్నటువంటి పరిణామాలకి ఖర్చుని, కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిణామాలకి ఖర్చు కూడా పెరుగుతూ ఉన్నది. దానికి తగిన విధంగా దాన్ని ఎదుర్కోవాలి అంటే నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ అవకాశాలతో పాటు జీతంలో జరిగేటువంటి మార్పులు సానుకూలిస్తాయనుకుంటారు. దానికి తగిన విధంగా చేసేటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. సంఘంలో మీకంటూ, మీ కుటుంబానికంటూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సాధించగలుగుతారు. కుటుంబం అభివృద్ధి దిశగా ఉంటుంది. శుక్రుడి యొక్క సానుకూలమైనటువంటి స్థితి యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు ఫలి ఫలించే విధంగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో మీరు శారీరకంగా శ్రమ పడుతున్నప్పటికీ మీరు చేస్తున్నటువంటి కష్టానికి, మీరు చేస్తున్నటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు పొందగలుగుతారు. పది మందిలో మీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందగలుగుతారు. ప్రమోషన్స్ విషయంలో మీ పేరు ఉండటం మానసిక సంతోషానికి కారకంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు, సమస్యపూర్వకంగా ఉన్నటువంటి సమస్యలు కూర్చొని మాట్లాడుకుని చర్చించుకోవాలని చెప్పి భావిస్తారు. ఇదే విషయాన్ని జీవిత భాగస్వామితో చెప్పగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎంత ఎవరిని ఎంతవరకు నమ్మాలి అనేటువంటి విషయంలో బేరీజు వేసుకోవాలనుకుంటారు. ప్రతి విషయంలో ఓపెన్గా ఉండేటువంటి మీ మనస్తత్వంతో అందరికీ చెప్పేటువంటి ప్రతి విషయాన్ని మీరు ఓపెన్గా చెప్పడం మొదలు పెడతారు. కానీ ఆ విషయంలో మీకు ఉండేటువంటి స్వ ఓన్ క్యారెక్టర్ ఏదైతే ఉందో, అంటే సహజ గుణం ఏదైతే ఉందో దాని ద్వారా ఆ చెప్పినటువంటి మాటలు మీకు రివర్స్ అవ్వటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఇలాంటి విషయాలకి మనం ఏ విధంగా అడ్డుపుల్ల వేయాలని చెప్పి భావిస్తారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా అంత సానుకూలంగా ఉన్నప్పటికీ కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిణామాల్ని నిశితంగా గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడో వ్యక్తి ప్రమేయం జరగటం, అత్తమామలు మరియు అదేవిధంగా ఆడపడుచులు, తోడికోడళ్ళు, బంధువులు, స్నేహితులు చెప్పేటువంటి మాటలను నమ్మి జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాటలతో గొడవలు జరగటం, ఇలాంటి గొడవలు సహజంగా జరగవు, ఇవి ఎక్కడికి దారితీస్తాయో అని చెప్పి ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్, స్థలపత్రాలు, ఆ పత్రాలు ఒక చోట పెట్టి మర్చిపోవటం అనేది ఒక సహజ గుణంగా ఉంటుంది. అది ఇంటి తాళం చేతులు ఎక్కడ పెట్టాను పెట్టాను అని చెప్పి వెతుక్కోవటం, వాటి గురించి వెతుకులాట ఎక్కువగా జరగటం, ఇలా కాదు ఇవి నేను ఒకప్పుడు ఇలా లేను అనేటువంటి ఒక ఆలోచనకు రాగలుగుతారు.
మానసికంగా బలంగా ఉండగలుగుతారు. ఏదైనా నిర్ణయాలను బలంగా తీసుకోవాలి, ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ యొక్క వర్క్ స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ వర్క్ స్ట్రెస్ నుంచి కొంచెం రిలీఫ్ అనేది కోరుకుంటారు. కుటుంబంతో గడిపి వర్క్ స్ట్రెస్ని రిలీఫ్ పొందాలని చెప్పి భావిస్తారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి పదహారో తారీఖు వరకు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. తర్వాత కూడా పదహారో తారీఖు తర్వాత కూడా వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉండేటువంటి గ్రహస్థితిగా గోచరిస్తుంది ఈ జూలై నెల మొత్తం. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి నెల చివరిలో జన్మరాశిలోకి కుజు కుజగ్రహ సంచారం జరుగుతున్నది ఇరవై తొమ్మిదో తారీఖున. ఆ ఇరవై తొమ్మిదో తారీఖున జరిగేటువంటి కుజగ్రహ సంచారం మానసికంగా కొంచెం ప్రాబ్లంని కలిగించే విధంగా ఉంటుంది. ఎందుకంటే సమసప్తకాల్లో శనిని కుజుడు చూడడం, మరియు అదేవిధంగా శని జన్మరాశిని చూడడం, కుజుడిని చూడడం అనేది జరగబోతున్నది. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఆరోగ్యపరంగాను కొంచెం వయోవృద్ధులని ప్రభావితం చేసే విధంగా ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా అష్టమ దృష్టితో కుజుడి యొక్క దృష్టి శని మీద, మరియు అదేవిధంగా షష్టమంలోకి వచ్చేటప్పటికి అంటే శని నుంచి షష్టమంలోకి ఇక కుజుడు ఉండటం అనేది జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం అనేది కూడా ఈ రాశి వారికి ఖర్చుదాయకంగా ఉండే విధంగా ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎటువంటి వారితో మనం స్నేహ స్నేహం చేస్తున్నాం, డబ్బులు తీసుకొచ్చి స్నేహితులకి అప్పు ఇవ్వటం అనేది మీకు మంచి మనస్తత్వంతో మీరు ఇచ్చినప్పటికీ కూడా అది తిరిగి ఎలా వసూలు చేయాలో అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఈ ఆన్లైన్ గేమింగ్స్, ఆన్లైన్లో వస్తువులు కొనటం అది ఏదైతే ఏదైతే అలవాటుగా ఉందో దాని ద్వారా ఎప్పటికైనా సరే నష్టపోతాననేటువంటి విషయాన్ని గమనించగలుగుతారు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి భావిస్తారు. చుట్టూ జరిగేటువంటి పరిస్థితులను తెలుసుకొని ఇటువంటి పరిస్థితి మళ్ళీ మనకు వస్తుందేమో, ఎక్కడ చూసినా సరే జనాలు అప్పులు ఇచ్చేటువంటి వారు, కష్టపడేటువంటి వారు, అప్పులు తీసుకుని కష్టపడేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. ఈ యొక్క కష్టం నుంచి బయటికి ఎలా రావాలో అర్థం కానటువంటి పరిస్థితి ఎదురు ఎదురుపడుతూ కష్టపడేటువంటి వారిని చూసి ఈ యొక్క కష్టమైనటువంటి పరిస్థితి నాకెప్పుడు వస్తుందో అని భయపడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాలు ఆరంభించాలనుకుంటారు. ఆ యొక్క విషయంలో సానుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఒకరి వివాహం జరగటం, వారి ఇళ్లలో గృహ శుభకార్యాలకి హాజరవ్వటం మానసిక సంతృప్తిని ఇవ్వగలుగుతుంది.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుటుంబ అభివృద్ధి కలుగుతుంది. కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. కుటుంబంలో అభివృద్ధి దిశగా పయనిస్తూ ఉంటుంది. పిల్లల యొక్క ఎదుగుదల, సంతాన ప్రాప్తి కలగటం, ఆ సంతానం విషయంలో ఒక మంచి మానసిక సంతృప్తి కలగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. పదహారో తారీఖు నుండి రాశి వారికి మంచి ఇంకా ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. సంఘంలో ఒక మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసినటువంటి టీవీ మీడియా రంగంలో మీరు చేసినటువంటి వాటికి మంచి గుర్తింపు రావటం, ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందటం అనేది ఒక మంచి మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారు, చుట్టూ ఉండేటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలని చెప్పి భావిస్తారు. ఎవరో ఏదో బాధపడతారని చెప్పేసి వారేదో అనుకుంటారు, వీరేదో అనుకుంటారని తలక మించినటువంటి భారమైనటువంటి ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవటం, కట్టాల్సిన చోట చీటీలు అనవసరంగా ఇష్టం లేకపోయినా చీటీ పాటలు కట్టడం, ఇలాంటి వాటి ఇలాంటివన్నిటికీ మానుకోవాలి అని చెప్పి భావిస్తారు. నా జీవితంలో నాకే వచ్చేటువంటి డబ్బు సరిపోవట్లేదు, ఈ డబ్బుని నాకెందుకు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాల్సినటువంటి, బాగా చదివి ముందుకు వెళ్ళాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల రోజుల్లో కుజగ్రహ మంత్రజపాన్ని చేసుకోవటం, మరియు అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించటం, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. మరియు అదేవిధంగా గురుగ్రహ మంత్రజపం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. వటవృక్షం కింద దీపారాధన గురువారం పూట చేయండి. విద్యార్థులకి ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.